Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు మనకు కార్తీక పౌర్ణమి. ఈ నెల కార్తీక మాసం కదండి. ఈ కార్తీక పౌర్ణమి రోజు ఇప్పుడు ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ కథను విన్నవారికి ఆ శివయ్య ఆశీస్సులు పరిపూర్ణంగా ఉంటాయి. మన బాబాగారు కూడా ఆ శివయ్య అంశతో వచ్చిన వారే కదా, కాబట్టి తప్పకుండా ఈ శివయ్య కథను వినండి. అంతేకాకుండా రేపు కార్తీక పౌర్ణమి రోజున అందరికీ తెలిసిందే, మనం శివాలయంలో దీపారాధన చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం కలుగుతుందండి. ఎలాంటి కర్మదోషాలున్నా తొలగిపోయి వైకుంఠ ప్రాప్తి, కైలాస ప్రాప్తి అనేది కలుగుతుంది. ఇక ఈ యొక్క కథ కార్తీక మాసంలో వినాల్సిన ఒక మంచి కథను మీతో షేర్ చేయబోతున్నాను. పూర్వం ఒకానొక బ్రాహ్మణుడు ఉండేవారు. ఆ బ్రాహ్మణునికి నిష్ఠురి అనే ఒక కూతురు ఉండేది. ఆమె చాలా అందంగా, ఆరోగ్యంగా, విలాసంగా ఉండేది. అయితే సద్గుణాలు మాత్రమే లేవు, అనేక దుర్గుణాలు అంటే గయ్యాలిగా, కాముకురీకురాలుగా, కొంచెం చెడు గుణాలను కలిగి ఉండేది నిష్ఠురి. ఈ చెడు గుణాల కారణంగా నిష్ఠురిని కర్కశ అని పిలిచేవారు అందరూ. నిష్ఠురి తండ్రి తన బాధ్యత ప్రకారం కష్కారకను సౌరాష్ట్ర బ్రాహ్మణుడై మిత్రశర్మ అనే వ్యక్తితో పెళ్లి జరిపిస్తాడు. చే పెళ్లి జరిపించి చేతులు కూడా దులిపేసుకుంటాడు. మిత్రశర్మ చదువు, సదాచారాలు ఉన్నవాడు, సద్గుణాలు కలవాడు కూడా, సరసము అన్నీ తెలిసినవాడు. దీని కారణంగా కర్కశ ఆడింది ఆటగా, పాడింది పాటగా కొనసాగింది. పైగా ఆమె ప్రతిరోజు తన భర్తను తిడుతూ కొడుతూ ఉండేది. అయినప్పటికీ భార్యపై మనసు చంపుకోలేకపోయేవాడు అతను. పైగా పరువు పోతుందేమోనో ఆలోచించేవాడు. కర్కశ పెట్టే బాధలన్నీ భరించేవాడు తప్ప ఆమెను ఏనాడు కూడా ఒక్క పల్లెత్తి మాట అనకుండా ఎలాంటి శిక్ష కూడా వేయలేదు. ఆమె ఆఖరికి పరపురుషులతో సంబంధం పెట్టుకొని తన భర్తను, అతని తండ్రులను హింస పెట్టేది. ఒకరోజు ఆమెతో నేస్తం చేసిన ఒక దుర్మార్గుడు, నీ భర్త కారణంగా మనం తరచూ కలవలేకపోతున్నామంటూ రెచ్చగొట్టగా ఆ రాత్రి కర్కశ తన భర్తను నిద్రిస్తుండగా బండరాతితో తల పగలగొట్టి చంపేస్తుంది. శవాన్ని తానే మోసుకుని వెళ్ళి ఒక పాడుబడ్డ బావిలో పడేస్తుంది. ఇదంతా గమనించినప్పటికీ కూడా ఆమె దుర్గుణాలు, దుష్ట స్నేహాలు ఎక్కువ కనుక అత్తమామలు ఆమెను ఏమీ అనకుండా ఆమె తామే ఇల్లు వదిలి వెళ్ళిపోయారు అత్తమామలు కూడా. అంతటితో కర్కశ మళ్ళీ ఇంకా రెచ్చిపోయింది. కామంతో కన్ను మిన్ను కానక ఎందరో పురుషులతో సంబంధం పెట్టుకుంది. పైగా దాన్నో వ్యాపారం కింద కూడా చేయసాగింది. చివరికి ఆమె జబ్బు పాలైంది.
పువ్వులాంటి శరీరం పుల్లతో పాడైపోయి చాలా అసహ్యంగా హీనంగా తయారైపోయింది. వీటిలో సహా అసహ్యంగా రావటం తగ్గించేశారు. సంపాదన పోయింది. అప్పటిదాకా భయపడిన వారంతా ఆమెను అసహించుకోసాగారు. ఆ హీనురాలికి జబ్బులే తప్ప బిడ్డలు పుట్టలేదు. చివరికి తినడానికి కూడా తిండి లేకుండా ఉంది. ఇల్లు లేక ఒంటి నిండా రోగాలతో వీధిలో దిక్కు లేని చావు తెచ్చుకుంది. యమదూతలు ఆమెను నరకానికి తీసుకువెళ్ళి శిక్షించారు. భర్తను హింసించిన కర్కశకు భయానక నరకం చూపించిన భర్తను విస్మరించి పరపురుషులను చేరిన కర్కశ పాపాలను ఆమె ఆమెను మండుతున్న ఇనుప స్తంభాన్ని కౌగిలించుకోవాలి, ముళ్ళగదలను తల ప తలకి పెట్టుకోవాలి, రాతి మీద వేసి చిత కొట్టేవారు, సీసం చెవుల్లో పోసేవారు, కుంభిపాక నరకాన్ని చూపించేవారు యమదూతలు. ఆమె చేసిన పాపాలకు గాను ముందు పది తరాలు, వెనక పది తరాలు ఆమెతో కలిసి ఇరవై ఒక్క తరాలకు కుంభీపాక నరకాన్ని పంపారు. ఆ తర్వాత ఆమె పదిహేను సార్లు కుక్కగా జన్మించింది. పదిహేనవసారి కళింగ దేశంలో కుక్కగా పుట్టి ఒకానొక బ్రాహ్మణ గృహంలో ఉంటూ ఉండేది. సోమవార వ్రతఫలం వల్ల కుక్క కైలాస చేరుత. ఇలా ఉండగా ఒక కార్తీక సోమవారం నాడు ఆ బ్రాహ్మణుడు పగలు ఉపవాసం ఉండి శివాభిషేకంతో మొదలైనవి చేసి నక్షత్ర దర్శనానంతరం నకట స్వీకారాన్ని సిద్ధపడి ఇంటి బయట బలిని పెట్టాడు. బలి విడి బలిని విడిచిపెట్టాడు. ఆ రోజంతా ఆహారం దొరకక పస్తు ఉన్న కుక్క ప్రదోష దినాన ఆ బలి అన్నాన్ని భుజించింది. బలి భోజనం తినడం వల్ల పూర్వస్మృతి కలిగి, ఓ విప్రుడా, నన్ను రక్షించు అంటూ మూలిగింది. ఆ కుక్క మూలుగులు విన్న విప్రుడు కుక్క మా మాట్లాడటాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. ఏం తప్పు చేశావు? నిన్ను నేను ఎలా రక్షించగలను అని అడిగాడు ఆశ్చర్యంగా. అప్పుడు కుక్క, ఓ బ్రాహ్మణుడా, పూర్వజన్మలో నేను ఒక విప్రవనితను. కామంతో ఒళ్ళు తెలియక జారతత్వాన్ని ఒడికట్టుకున్నాను. పతితను, భ్రష్టను అయ్యి భర్తను కూడా చంపాను. ఆ పాపాల వల్ల నరకానికి వెళ్ళాను అంటూ మొదలుపెట్టి అంతా జరిగిందంతా తన బాధను వివరించి చెప్పింది. చివరికి నాకు ఇలా పూర్వజన్మలు ఎందుకు గుర్తొచ్చాయో మాత్రం బోధపడటం లేదు, దయచేసి చెప్పు అని కుక్క మొరపెట్టుకుంటుంది. అప్పుడు బ్రాహ్మణుడు గాన చక్షువుతో తెలుసుకొని, సూక్ష్మంగా అతనికి ఎంతో జ్ఞానం ఉంది కాబట్టి కళ్ళు మూసుకొని తెలుసుకున్నాడు. ఓ సునకమా, ఈ కార్తీక సోమవారం నాడు ప్రదోష వేళ వస్తూ పస్తు ఉండి నేను విడిచిన బలిభక్షణం చేశావు కాబట్టి అందువల్ల పూర్వజన్మ జ్ఞానం కలిగింది అని చెప్తాడు. దానికి కుక్క, కరుణామయుడైన ఓ బ్రాహ్మణ, నాకు మోక్షం ఎలా సిద్ధిస్తుందో అది కూడా నువ్వే తెలుపు అని మొరపెట్టుకుంటుంది. దయాళుడైన భూసరుడు తాను చేసిన అనేకనేక కార్తీక సోమవారాల వ్రతాలను ఒక సోమవార వ్రత ఫలాన్ని ఆ కుక్కకు దారబోయగా ఆ క్షణమే కుక్క తన శునకదేహాన్ని వదిలి దివ్యశ్రీ శరీరం కలిగి ప్రకాశవంతమైన మనోహరమైన ముఖంతో మంచి వస్త్రాలతో మంచి అందంగా తయారవుతుంది. తను పూర్వజన్మ పాపాలన్నీ తొలగించుకొని కైలాసం కూడా చేరుకుంటుంది. సోమవార వ్రతం చేసి, కార్తీక సోమవార వ్రతం చేసి ఆ అన్నం భుక్షించినప్పుడే కుక్కకి అంత మోక్షం కలిగి తన పాపాలు పూర్వజన్మ పదిహేను జన్మలకు తగ్గ పాపాలన్నీ కూడా పోయి కైలాసం చేరుకుందంటే చిన్న విషయమా చెప్పండి. కాబట్టి కార్తీక మాసం ఎంత పవిత్రమైనదో ఈ చిన్న కథలో మీతో షేర్ చేశాను. ఈ కథ కూడా మీకు అందరికీ నచ్చుంటుంది అనుకుంటున్నానండి. కార్తీక మాసం అంటే అందరూ చాలా నిష్టగా శివాలయాలకు వెళ్ళి దైవ శివుణ్ణి దర్శించుకుంటూ ఉంటాం, దీపాలు పెడుతూ ఉంటాం. అలాగే రేపు కార్తీక పౌర్ణమి రోజు కూడా మనకు శుక్రవారం కలిసి వచ్చింది కాబట్టి మనకు ఈ యొక్క మహాలక్ష్మీదేవి పూజించుకునే ఒక శుక్రవారం రోజు రావటం మరొక విశేషమండి. ధనానికి, ధాన్యానికి, ఆరోగ్యానికి ఎటువంటి లోటు లేకుండా సకల సౌభాగ్యాలతో మన బాబాగారి దయ వల్ల, ఆ శివయ్య వల్ల అందరూ చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.